Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ప్రేమంటే ఇదేనా స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. అందరూ భాషిత దగ్గరకు వచ్చి ఏమైంది అంటూ భాషితను జాగ్రత్తగా లేపి బెడ్ మీద పడుకోబెడతారు. ఆమె చాలా నీరసంగా కనిపిస్తుంది. ఈ మూడు రోజుల నుంచి తను తన అన్న వదినల గురించి ఆలోచిస్తూ ఫుడ్ కూడా సరిగా తినకపోవటంతో ఇలా కళ్ళు తిరిగి పడిపోయింది ఏమో అని అనుకుంటారు. సాత్విక్కి ఆమె ఫేస్ చూసి ఏదో అనుమానం కలగటంతో తను అనుకున్నది నిజమా కాదా అని తెలుసుకోవటానికి ఆమె నాడీ పట్టుకుని చెక్ చేస్తాడు. తన అనుమానం నిజమే అని తెలిసినా కూడా ఇంట్లో ఎవరికీ కూడా ఆ విషయాన్ని చెప్పాలి అనుకోడు. మౌనంగా తన మనసులోనే ఉంచుకుంటాడు. అందరూ కంగారు పడిపోతూ ఉంటే సాత్విక్ ఏమీ లేదు, ఈ రెండు మూడు రోజుల నుంచి తను కిడ్నాప్ అవ్వటం, ఆ తర్వాత భార్గవి కిడ్నాప్ అవ్వటం, ఫుడ్ కూడా సరిగా తీసుకోకపోవటంతో ఇలా కళ్ళు తిరిగి పడిపోయింది, ఏమీ లేదు బా, తన గురించి మీరేమీ టెన్షన్ పడద్దు అంటూ చెప్పి ఆమెకు సెలైన్ పెడతాడు. చాలా జాగ్రత్తగా పక్కనే ఉండి చూసుకుంటూ ఉంటాడు. ఆమె కళ్ళు తెరిచిన తర్వాత కూడా ఆమెకు విషయం చెప్పకుండా జాగ్రత్తగా ఉండాలి కదా, నువ్వు ఇలా కళ్ళు తిరిగి పడిపోతే ఇంట్లో ఉన్న అందరూ బాధపడుతుంటారు. ఇప్పటికే భార్గవి విషయంలో అందరికీ కడుపు నిండా తిండి కూడా లేదు, కంటి మీద కునుకు లేదు, ఇక నువ్వు కూడా ఇలా అయిపోతే ఎలా అని ఆమెకు చిన్నపాటి వార్నింగే ఇచ్చి ఆమెను జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటాడు. ఆమె బాధలో భార్గవి దూరమైనందుకు మీకు బాధగా లేదా? నన్ను మాత్రం కడుపు నిండా తిను, సంతోషంగా ఉండు, హ్యాపీగా ఉండు అని చెప్తున్నారు అని అడుగుతుంది. నేను మీ అన్నయ్య ఇద్దరం ఉన్నాం కదా, ఖచ్చితంగా తను ఎక్కడ ఉన్నా సరే తీసుకొని వచ్చే బాధ్యత మాది అని అంటాడు. ఇప్పటికే మూడు రోజులు పూర్తయింది, కానీ తన ఆచూకీ మీకు తెలియలేదు, వెతుకుతూనే ఉన్నారు, ఉపయోగమేముంది? అసలు మీరు తనని వెతికి తీసుకొని రాగలరా లేదా? వాడెవడో తీసుకొని వెళ్ళిపోయి మన అమ్మాయిని ఇన్ని రోజులు ఉంటుకు ఉంచుకుంటుంటే మీరు మాత్రం పట్టుకోలేకపోయారు అని సీరియస్గా అరుస్తూ ఉంటుంది. అప్పుడే ఆ రూమ్లోనికి వస్తున్న భార్గవ్ ఆ మాటలు విని బాధపడుతూ భాషిత దగ్గరకు కూడా రాలేక తన మీద తనకే అసహనం అసహ్యం వేస్తుంటే బయటకు వెళ్ళిపోతాడు. ఖచ్చితంగా తను ఎక్కడ ఉందో తెలుసుకుంటాంరా, నువ్వేమీ బాధపడద్దు, ఇంకా నాలుగు రోజులు టైం ఉంది కదా, ఆ లోపు ఖచ్చితంగా తనని ఎక్కడ ఉన్నా నేను తీసుకొని వస్తాను అని సాత్విక్ భాషిత చేతిలో చేతిని వేసి మరీ మాట ఇస్తాడు. ఆలోపు నువ్వు ఈ మా బాధలు ఏమీ పట్టించుకోవద్దు, కడుపు నిండా తింటూ ఒకప్పటి భాషిత ఎలా ఉందో అలానే ఉండాలి. ఈ మూడు రోజులకే చూడు నీ ఫేస్ అంతా కూడా ఎలా అయిపోయిందో, బాగా పీక్కుపోయింది. ప్లీజ్ నేను ఉన్నాను కదా భార్గవిని తీసుకొని రావటానికి అంటూ ఆమెకు ధైర్యం చెప్పి కడుపు నిండా భోజనం పెడతాడు.
సరే అలాగే, ఖచ్చితంగా మీరు తనని నాలుగు రోజుల్లో తీసుకుని రావాల్సిందే అని చెప్పటంతో అలాగే ఓకే జాగ్రత్త అంటూ ఆమెకు చెప్పి బయటకు వస్తాడు. హాల్లో ఉన్న భార్గవ్ దగ్గరకు వచ్చి ఏమైనా తెలిసిందా బావా అని అడిగితే లేదు అన్నట్లుగా తల అడ్డంగా ఊపుతాడు. ఇలా అయితే ఎలా బావా, ముందు ఆ రాబర్ట్ కొడుకు ఎవరో తెలుసుకో. ఖచ్చితంగా రాబర్ట్ కొడుకు గురించి ఎవరో ఒకరికి తెలిసే ఉంటుంది కదా, ఎవరికీ తెలియకుండా ఉండటానికి వాడేమీ పరమాత్ముడు కాదు కదా, తెలిసే ఉంటుంది. కానీ ఎవరిని అడిగినా కూడా రాబర్ట్ కొడుకుని మేము ఎప్పుడూ ఎదురుగా చూడలేదు, పేరైతే విన్నాము, కానీ రాబర్ట్కి ఒక కొడుకు ఉన్నట్లుగా చెప్తున్నారు, కానీ అతడు ఎలా ఉంటాడు అనేది మేము చూడలేదు, మేము ఎప్పుడూ అతనికి ఎదురుగా వెళ్ళి నిలబడలేదు అని ఒకే మాటని అందరూ చెబుతున్నారు. జైల్లో ఉన్న కమిషనర్ అతని కొడుకు దగ్గరకు వెళ్ళి అడిగినా కూడా అదే మాట చెప్తున్నారు తిప్పి తిప్పి. కమిషనర్ కొడుకు డ్రగ్స్ కోసం కాబట్టి ఖచ్చితంగా అతనిని చూసే అవకాశం ఉంటుంది అని నేను అనుకోను. కానీ కమిషనర్కి రాబర్ట్తో చాలా సంబంధాలే ఉన్నాయి, వాళ్ళిద్దరికీ తెలిసే ఉంటుంది అని నేను వాళ్ళని ఎంతో టార్చర్ చేసి చూసి అడిగినా కూడా నాకు తెలియదు, మీరు ఎంత టార్చర్ చేసినా తెలియంది నేను చెప్పలేను అని ఒకే మాటని చెప్తూ ఉన్నాడు. అలానే ఈ సిటీలో ఉన్న రౌడీలందరినీ కూడా రాబర్ట్ కొడుకు గురించి అడిగితే వాళ్ళు మాకు తెలియదు, అతనికి ఒక కొడుకు ఉన్నాడా అని ఆశ్చర్యంగా కొంతమంది అంటున్నారు. కొంతమంది కొడుకు ఉన్నాడు అని తెలుసు కానీ మేము ఎప్పుడూ అతనిని చూడలేదు అని చెప్తున్నారు. రాబర్ట్ ఇల్లు ఎక్కడ ఉంటుందో నీకు తెలుసా, అక్కడికి వెళ్ళి వెతుకుదాం అంటే అది కూడా జరిగిపోయింది బావా. అక్కడికి వెళ్ళి వెతికితే రాబర్ట్ అతని కొడుకుకు సంబంధించిన ఆధారు ఆధారాలు ఒక్కటి కూడా కనిపించలేదు. ఆ ఇంటిలో రాబర్ట్ ఫోటో ఒక్కటి మాత్రమే కనిపించింది, కానీ అతని కొడుకు భార్య ఫోటోలు ఏమీ కనిపించలేదు. చచ్చినా కూడా ఆ రాబర్ట్ చాలా తెలివిగా ఆలోచించి తన కొడుకు గురించి ఎవరికీ తెలియకుండా ముందు జాగ్రత్త తీసుకున్నాడు. ఆ ఇంటిని నువ్వు జాగ్రత్తగా గమనించావా బావా అని బావా అని అడిగితే ప్రతి చోట క్షుణ్ణంగా గమనించాను, ఎక్కడా ఎటువంటి ఆధారం దొరకలేదు అని చాలా బాధగా నీరసంగా చెబుతాడు భార్గవి తనకు దొరకలేదు ఏం అని బాధతో. నువ్వేమీ బాధపడదులే బావా, ఖచ్చితంగా నా చెల్లి ఎక్కడ ఉన్నా సరే దొరుకుతుంది, పద మనం వెళ్ళి ట్రై చేద్దాం అంటూ ఇద్దరూ బయటకు వెళతారు. అలా నాలుగవ రోజు పూర్తవుతుంది. కానీ ఎటువంటి ఆధారాలు కూడా వాళ్ళకు దొరకలేదు అని ఇద్దరూ ఇంటికి వస్తే ఇంటిలో ఉన్న అందరూ కూడా వాళ్ళ మాటలు విని డీలా పడిపోతారు. నాలుగు రోజులు గడిచిపోయింది, ఇక ఉన్నది మూడు రోజులే. భార్గవి ఎక్కడ ఉందో దొరుకుతుందా లేదా అన్న భయం కూడా ప్రతి ఒక్కరిలో కనిపిస్తూ ఉంటుంది. పవన్ వైష్ణవి ఇద్దరూ అన్న వదిన ఎక్కడ ఉన్నా తీసుకొనిరా త్వరగా, మాకు వదిన కావాలి, వదిన లేకపోతే అందరూ చూడు ఎలా అయిపోతున్నారో అని ఇంట్లో ఉన్న అందరినీ చూపిస్తూ ఏడుస్తూ అడుగుతారు.
భార్గవ్ వాళ్ళకు ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక రూమ్లోనికి వెళ్ళిపోతాడు. ఫోన్లో ఆమె ఫోటోనే చూస్తూనే బాధపడుతూ గడిపేస్తున్నాడు. అలా నాలుగవ రోజు పూర్తయిపోయింది, ఐదవ రోజు పూర్తయిపోయింది, ఆరవ రోజు పూర్తయిపోయింది. అలా రోజులు గడిచిపోయాయి. భార్గవ్కి ఎటువంటి సాక్ష్యాలు దొరకలేదు. డీలా పడిపోతున్నాడు. ఒక్క రోజు మాత్రమే ఉంది. ఈ రోజు దాటితే ఇక భార్గవి వాళ్లకు ఖచ్చితంగా దొరకదు అని తెలుసు. ఇక్కడ భార్గవికి చీకటి గదిలో ఉండటంతో పగలు రాత్రి ఏమీ తేడా తెలియటం లేదు. తను ఎక్కడ ఉందో తెలియదు, ఏం చేయాలో తెలియక బిక్కుబిక్కుమంటూ ఉండిపోయింది. భార్గవ్ గురించి ఆలోచిస్తూనే ఎక్కడున్నావురా, ఏం చేస్తున్నావురా, త్వరగా రారా నా దగ్గరకి, ఇక్కడ నాకు భయం వేస్తుంది అని ఏడుస్తూ ఒకవేళ తన దగ్గరకు భార్గవ్ రాడు ఏమో అనే ఒక చిన్న భయంతో ఉండిపోయింది. అప్పుడే రాబర్ట్ కొడుకు ఆమె దగ్గరకు వచ్చి, హాయ్ భార్గవి, మనం ఏడో రోజులోనికి ఎంటర్ అయిపోయాం. ఇప్పటికీ కూడా భార్గవ్ అదే అదే నీ బీ స్క్వేర్ అంటూ విర్రవీగుతున్నావు కదా, వాడు నీ దగ్గరకు రాలేదు, నిన్ను కనిపెట్టలేదు. ఇక మన పెళ్ళికి నువ్వు సిద్ధంగా ఉన్నావా లేదా? నువ్వు సిద్ధంగా ఉన్నా లేదా పోయినా మన పెళ్ళి జరుగుతుంది అని అంటాడు. ఆమె కోపంగా ఫేస్ పక్కకు తిప్పుకుంటే ఆమె ఫేస్ని చేత్తో పట్టుకుని తన వైపుకు తిప్పుకొని, నువ్వు ఎంత కోపంగా చూసినా కూడా ఇక రేపటితో పూర్తిగా నువ్వు నా సొంతం అయిపోవాల్సిందే, తప్పదు. ఇప్పుడు కూడా నిన్ను నా సొంతం చేసుకోవచ్చు, కానీ నీ మెడలో తాళి కట్టకుండా నిన్ను నా సొంతం చేసుకోవటం నాకు ఇష్టం లేదు. ఎంత నేను దుర్మార్గుడిని అయినా కూడా నాకంటూ ఒక మనసు ఉంది. ఎందుకంటే నేను నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమించాను. అందుకే ఆ ప్రేమతోనే నిన్ను పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాను కాబట్టి అన్నాడు. నువ్వేం మాట్లాడుతున్నావు, నాకేమీ అర్థం కావటం లేదు. నువ్వు నన్ను ప్రేమించటమేంటి అని అనుమానంగా కళ్ళు చిన్నవి చేసి అడిగింది. నా ప్రేమ నీకు కనబడలేదు, కానీ ఆ భార్గవ్ ప్రేమ మాత్రం నీకు బాగా కనబడింది కదా, అందుకే నన్ను వద్దు అనుకున్నావు అని అన్నాడు. అసలు ఎవరు నువ్వు? ఈ ముసుగు వేసుకుని నా దగ్గరకు వచ్చి నేను నిన్ను ప్రేమిస్తున్నాను అంటే ఎలా నమ్ముతాను? ఇప్పటి వరకు నీ ఫేస్ నేను చూసింది లేదు. ఎవరో ఒక దారిని పోయేవాడు వచ్చి నేను నిన్ను ప్రేమిస్తున్నాను, పెళ్లి చేసుకుంటాను అంటే వెంటనే నేను తిరిగి నిన్ను ప్రేమించేస్తానా? ఒకవేళ నువ్వు నా మెడలో తాళి కట్టినా కూడా నా మనసులో ఎప్పటికీ భార్గవ్ మాత్రమే ఉంటాడు. నువ్వు నా శరీరాన్ని సొంతం చేసుకుంటావేమో కానీ భార్గవ్ నా మనసు చూసి ప్రేమించాడు. నా మనసు ఎప్పటికీ కూడా భార్గవ్కే సొంతం. కాబట్టి నన్ను నన్నుగా అంగీకరిస్తాడు. అతను గట్టిగా నవ్వుతూ, ఏంటి పిచ్చి పిచ్చి కలలు కంటున్నావా? చెడిపోయిన ఆడదాన్ని దగ్గరకు తీసుకోవడానికి ఎవ్వరికీ మనసు రాదు. ఇక నువ్వు పూర్తిగా నాలో కలిసిపోయిన తర్వాత నువ్వే వాడి దగ్గరకు వెళ్ళటానికి ఇష్టపడవు. నా దగ్గరే నా భార్యగా జీవితాంతం నువ్వు బ్రతకాల్సిందే, తప్పదు.
హ హ అని అతనికి ధీటుగా గట్టిగా నవ్వుతూ, నువ్వు అలా అనుకుంటున్నావా? నా భార్గవ్ ఎప్పుడూ కూడా అలా ఆలోచించడు. నీతో పెళ్లి జరిగి ఒకవేళ నా కర్మకాలి నువ్వు నాతో కాపురం చేసి నాతో పిల్లలు కన్నా సరే అప్పుడు నేను నా భార్గవ్ నాకు కావాలి అంటూ అతడు ఎదుటిగా వెళ్ళి నిలబడినా సరే ఇప్పుడు నేను ఎలా ఉన్నానో, నా మీద ఎంత ప్రేమ అతడికి ఉందో భార్గవ్కి అప్పుడు కూడా అదే ప్రేమతో నన్ను దగ్గరకు తీసుకుంటాడు. నన్ను పెళ్లి చేసుకుంటావా భార్గవ్ అని నేను అడిగితే చాలా సంతోషంగా నన్ను దగ్గరకు తీసుకుని తన భార్యగా స్వీకరిస్తాడు. అంతేకాని నీలా దుర్బుద్ధితో ఆలోచించుడు అని ఆమె అంటుంటే అతనికి కోపం నషాలానికి అంటుతుంది. ఆమె మాటలు వినలేక, భార్గవ్ మీద ఉన్న నమ్మకం చూసి తట్టుకోలేక అది చూద్దాం అంటూ కోపంగా బయటకు వచ్చి ఆమెకు ఒక శారీ తీసుకొని వచ్చి మళ్ళీ ఆమె చేతిలో పెట్టి, ఈ శారీలో రెడీ అవ్వు, పెళ్లి కూతురు చాలా అందంగా ఉండాలి, ఇలా డల్గా ఉంటే బాగోదు అని అతను సీరియస్గా చెప్పటంతో ఆమె నవ్వుతూ, సరే అలాగే, నా భార్గవ్ నా దగ్గరకు వచ్చినప్పుడు నేను బాధపడలేదు, నీకోసం ఎదురు చూస్తూ ఉన్నాను అని అతనికి తెలియాలి కదా, కాబట్టి నేను నువ్వు అన్నట్లుగానే పెళ్లి కూతురుగా అందంగా ముస్తాబవుతాను. నువ్వు నన్ను ప్రేమించాను అంటున్నావు కదా, ఇదివరకు ఎప్పుడూ కూడా ఇంత అందమైన భార్గవిని నేను చూడలేదే అనుకునే విధంగా రెడీ అవుతాను, చూస్తూ ఉండు. ఆమె మాటలకు అతనికి కోపం పెరిగిపోతూ ఏమీ చెయ్యలేక, సరే ఈ మాటలతో ఇలాగే నమ్మకంగా ఉండు, రేపటికి నువ్వు నా సొంతమైతే అప్పుడు అప్పుడు తెలుస్తుంది ఏమీ చెయ్యలేవు అని. నీ భార్గవ్ గురించి నువ్వు ఇలానే మాట్లాడతావో లేదో, రేపటికి ఈ మాటలు నీ నోటి నుంచి వస్తాయో లేదో చూద్దాం అంటూ అక్కడ నుంచి బయటకు వెళ్ళిపోయాడు. భార్గవి అలానే చాలాసేపు ఏడ్చి ఏడ్చి, లేదు నేను ఇలా ఏడవటానికి వీల్లేదు, నా భార్గవ్ ఖచ్చితంగా నా దగ్గరకు వస్తాడు నన్ను వెతుక్కుంటూ అనే కన్నీళ్లు తుడుచుకొని చాలా అందంగా పెళ్లి కూతురులా ముస్తాబవుతుంది. అతను అక్కడికి వచ్చి భార్గవి అలా అందంగా రెడీ అయ్యటంతో ఆమెను చూసి మైమరిచిపోతుంటాడు. నిజమే, నువ్వు చెప్పినట్లుగానే ఇదివరకు ఎన్నడూ నేను చూడని భార్గవి నాకు కనిపిస్తుంది అని పెదవుల మీద చిరునవ్వుతో అంటే ఆమె పెదవుల మీద ఒక గర్వపు నవ్వు కనిపిస్తుంది. ఆ నవ్వు చూసిన అతనికి లోపల కాలిపోతూ ఉంటుంది. అస్సలు నచ్చదు ఆమె నవ్వు. నేను నీ ముందు ఎంత దర్జాగా ఉన్నానో, కానీ నువ్వు మాత్రం నాకు ఫేస్ చూపించలేక ఇంకా ముసుగు వేసుకొని ఉన్నావు, నన్ను చూసి భయపడుతున్నావా అని అతనిని రెచ్చగొట్టడంతో అతను తన ఫేస్కి ఉన్న మాస్క్ని తీసేస్తాడు. అతనిని చూసిన ఆమె ఆశ్చర్యపోతుంది, నువ్వా నన్ను కిడ్నాప్ చేసింది అని అనుకుంటూ.